నీకు నా వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానండి, ఇక్కడ మీరు వచ్చి నిజంగా మీ కళ్ళతో చూసినట్టయితే కానీ చక్కటి వాతావరణం నుంచి అయితే మీరు వెళ్ళటానికి అయితే ఇష్టపడారండి. అలాగే మేమైతే రెడీమేడ్ ప్యాకెట్స్ తీసుకున్నాం. మరి బిర్యానీ ఎలా వస్తుందో చూడాలి. శివత చూద్దాం బిర్యానీ ఎలా వచ్చిందో. మొత్తానికి మొదటిసారి చేసామన్నమాట కుండ దమ్ బిర్యానీ. చూసేద్దాం ఏ విధంగా ఉందో. చూస్తున్నారు కదా.
అది అలా చెయ్యాల, మామూలుగా లేదు. ఇదిగో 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 మనోడే చూడు, డబ్బులు మిగిలించేసుకుంటున్నాడు ఇలాగే.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు కదండి. నేనైతే చాలా బాగున్నాను, అలాగే మీరు బాగుండాలనుకుంటున్నాను. ఈరోజైతే మన వీడియోలో ఒక వాటర్ ఫాల్స్ని అయితే చూపించబోతున్నానండి. ఈ వాటర్ ఫాల్స్కి వెళ్ళాలంటే ముందుగా మా జీకే వీధి నుంచి మూడు కిలోమీటర్లు వచ్చి సంపంగొంది అనే గ్రామం నుంచి అయితే వెళ్ళాలండి. అలాగే ఈ వాటర్ ఫాల్స్ వచ్చేసరికి అల్లూరి జిల్లా జీకే వీధి మండలం దోనుగుమ్ములు అనే గ్రామం దగ్గర అయితే ఈ వాటర్ ఫాల్స్ ఉందండి. దట్టమైన కొండల మధ్య అయితే వాటర్ ఫాల్స్ ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఈ రహదారి పక్కనే ఇలా ఒక చిన్న మట్టి రోడ్డు అయితే ఉంటుంది. ఈ మట్టి రోడ్ నుంచి అయితే మనం లోనకి వెళ్ళాలండి. ఈ వాటర్ ఫాల్స్కి మనం చేరుకోవాలంటే నర్సీపట్నం నుంచి చూసుకుంటే ఒక డెబ్బై నాలుగు కిలోమీటర్ల దాకా వస్తే వస్తుందండి. అలాగే ఇప్పుడు సీలేరు, భద్రాచలం, అరకువేలు, సారీ ఒడిశా ఈ సరిహద్దుల నుంచి వచ్చే వాళ్ళకైతే సీలేరు నుంచి అయితే ఒక యాభై కిలోమీటర్ల వరకు అయితే డిస్టెన్స్ వస్తుందండి వాటర్ ఫాల్స్కి. చూస్తున్నారు కదా, ఈ వాటర్ ఫాల్స్కి వెళ్ళే దారి అంతా అందమైన కాఫీ తోటలు మధ్యలోనే ఈ దారి అంతా ఉంటుందండి, మట్టి రోడ్డు. ఈ మట్టి రోడ్డు మీదుగానే ప్రయాణించాల్సి ఉంటుంది. ఇలాంటి వర్షాలు పడుతున్న టైంలోనైతే ఈ రహదారి అస్సలు బాగోదండి, మొత్తం బురద బురద అయిపోద్ది అనమాట. ఇలా వర్షాలు పడుతున్న టైం కాకుండా మామూలు సీజన్లో అయితే దోనుగుమ్మల అనే గ్రామం దాకా అయితే కారు వెళ్ళిపోతుందండి. అక్కడ నుంచి అయితే ఒక కిలోమీటర్ వరకు అయితే నడచాల్సి ఉంటుంది. అలాగే మనం బైక్తో వచ్చేలా ఉంటే బైక్ అయితే వాటర్ ఫాల్స్ దాకా వెళ్ళిపోద్దండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, మనం రోడ్ నుంచి నేరుగా అనమాట స్ట్రైట్ ఒకే రూట్ పట్టుకోవాలి. అక్కడ నుంచి రోడ్ నుంచి మనం ఒక పది అడుగులు అంటే ఒక హాఫ్ కిలోమీటర్ ముందుకు వచ్చేసరికి ఏంటంటే రైట్ సైడ్ రూట్ ఉంటుంది అనమాట. ఇలా డైరెక్ట్ మనం గ్రామం దగ్గరకు వచ్చేసరికి అయితే ఇదిగో ఇప్పుడు ఈ గ్రామం పక్కనే ఇదిగో పైన ఉంది కదా, ఇదిగో మనకి టవర్ కనిపిస్తుంది కదా, ఈ మధ్యకాలంలో టవర్ వేశారు. ఈ టవర్ నుంచి అయితే ఇదిగో ఇది దోనుగుమ్ముల గ్రామం అనమాట. ఇక్కడ చాలా చిన్న గ్రామం అనమాట. ఇది ఒక ఇరవై కుటుంబాలు ఎంతో నివసిస్తున్నాయి అంతే. ఇలా చిన్న దారి అనమాట ఇది. అంటే పెద్దగా ఎవరు రాకపోవడం వల్ల అనమాట. ఇదంతా కాఫీ తోటల మధ్యలోనే ఉంటుంది దారి అంతా. మేమైతే మా ఫ్రెండ్ మేము బైక్ మీద వెళ్తున్నాం. చూస్తున్నారు కదా ఎలా ఉందో మొత్తం దారంతా ఇక్కడ అనమాట. అలాగే ఈరోజు స్పెషల్ ఫ్రెండ్షిప్ డే సందర్భంగా అయితే మేమైతే ఇక్కడ కుండ బిర్యానీ కూడా చేసుకోబోతున్నాం అనమాట. అలాగే ఈ వాటర్ ఫాల్స్ చూపించినట్టు ఫ్రెండ్షిప్ డే సెలబ్రేషన్ కూడా ఇక్కడ మేము చేసుకోబోతున్నాం. వీడియో అయితే చివరి దాకా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ దారి అయితే అస్సలు బాగోదండి. బైక్తో వచ్చినా చాలా ఇబ్బందులు పడుతూ రావాలి. చూస్తున్నారు కదా దారి అయితే ఎలా ఉంది. ఫ్రెండ్స్, మనమైతే ఇంకా వాటర్ ఫాల్స్ దగ్గరికి వస్తామండి. చూడండి వెళ్తున్నాం కదా. ఇదంతా ఈ మధ్యకాలంలో పడ్డ భారీ వర్షాలకైతే రాయిలంతా చూడండి, బండరాయిల కొండపై నుంచి అయితే ఎలా కొట్టుకొస్తాయో. మొత్తం కంపలంతా పైనుంచి అయితే దుక్కలన్నీ కొట్టుకొచ్చి చూసారా, దారి అయితే ఈ విధంగా తయారైంది ఫ్రెండ్స్. చూడండి, ముందైతే బాగానే ఉండేది. వర్షాలు పడ్డ వర్షాల కారణంగా అయితే మొత్తం ఇంత చిందరవందర అయిపోయింది మొత్తం. అలాగే కా ఈ కాలువ చూస్తున్నారా ఎంత ప్యూర్గా ఉందో వాటర్ అయితే ఇక్కడ అద్దంలో మెరిసిపోతుంది నిజంగా, అంత ప్యూర్గా ఉన్నాయి వాటర్ అయితే, చాలా నీట్గా కనిపిస్తున్నాయి కదా. కొంచెం చిన్న గొప్ప అనమాట. ఈ గొప్ప ఎక్కినట్టయితే మనకు వాటర్ ఫాల్స్ దగ్గరికి చేరుకుంటాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా.
ఫుల్గా అలసిపోయాం ఘాట్ ఎక్కడానికి.
చూడండి ఫ్రెండ్స్, నేనే బద్దకస్తున్నా అనుకుంటే మా ఫ్రెండ్ నాకన్నా బద్దకస్తాడు. ఘాటి ఎక్కలేక ఎక్కలేక ఎక్కుతున్నాడు. నేనే నడవలేనేమో అనుకున్నాను, కాకపోతే అందరు నాలాగే ఉన్నారని ఈరోజు అర్థమవుతుంది. నాకన్నా బద్దకస్తుడు నా ఫ్రెండ్ అయితే. చూడండి ఆడు ఎంత బద్ధకంగా ఎక్కుతున్నాడో గొప్ప. ఫ్రెండ్స్, మనమైతే మొత్తానికి వాటర్ ఫాల్స్కి అయితే చేరుకున్నామండి. మా గ్రామానికి పక్కనే ఉన్న దోనుగుమ్మల వాటర్ ఫాల్స్కి అయితే చేరుకున్నాం. ఈరోజు అయితే మన యూట్యూబ్ ఛానల్ ద్వారా అయితే మా గ్రామంలో ఉన్న వాటర్ ఫాల్స్ని అయితే మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ వాటర్ ఫాల్స్లో ఇది మొదటి భాగం అనమాట, కిందది ఫ్రెండ్స్. ఇది మొదటి స్టెప్. దీనికన్నా పైది ఇంకోటి ఉంటుంది అనమాట, పైన దీనికన్నా బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు మేము ఇక్కడ మా వంట అయిన తర్వాత అయితే మొత్తం చూపెడతాను ఫ్రెండ్స్ నేను.
చూడండి ఫ్రెండ్స్, అగ్గిపెట్టడానికి కూడా ఒక ఆర్ట్ ఉండాలి. మా వాడికి అది గుండెల నిండలు ఉంది హార్ట్, అందుకనే మంట పెట్టేస్తున్నాడు. కానీ అది ఆరిపోతుంది. అమ్మో ముట్టుకున్నది ముట్టుకున్నది.
ఫ్రెండ్స్, ఈ కుండ చూసి ఏంటి రంగురంగులు ఉందనుకుంటున్నారా? నిజానికైతే మేము సడన్గా ఈరోజు కుండ బిర్యానీ తీసుకోవాలని డిసైడ్ అయ్యామన్నమాట, ఫ్రెండ్షిప్ డే కదా అని. సమయానికి కుండ అయితే ఏం దొరకలేదు. మా అన్నయ్య షాప్కి వెళ్తే అక్కడ కూడా ఈ పెళ్లి కుండలు ఉన్నాయన్నమాట. ఏదైతే ముందులానే ఆ కుండ అయితే మేము తీసుకొస్తాం అనమాట. ఫ్రెండ్స్, మేమైతే ఫ్రెండ్షిప్ డే కదని సడన్ సడన్గా నిర్ణయం తీసుకున్నాం కుండ బిర్యానీ చేసుకోవాలని. అలాగే మేమైతే రెడీమేడ్ ప్యాకెట్స్ తీసుకున్నాం. మరి బిర్యానీ ఎలా వస్తుందో చూడాలి, చివరిదాకా చూడండి వీడియో అయితే. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం ఫ్రెండ్స్, మా గ్రామం పక్కన ఉన్న వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వెళ్ళి కుండ దమ్ బిర్యానీ చేసుకొని తినాలని. ఇన్నాళ్ళకైతే వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చి ఈ కుండ దమ్ బిర్యానీ అయితే చేసుకుంటున్నాం. మరి దమ్ బిర్యానీ ఎలా వస్తుందో తెలియదు అనమాట. కుండ దమ్ బిర్యానీ అనేది మొదటిసారి చేస్తున్నాం మేము ఈ వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చి. చూడాలి ఏ విధంగా వస్తుందో. మా ఫ్రెండ్ అయితే వాటర్ ఫాల్స్ చుట్టంతా తిరిగి తిరిగి కర్రలు తీసుకొచ్చేస్తున్నాడు వంటకి. మొత్తానికి కష్టపడుతున్నాడు బాగా. ఫ్రెండ్స్, మేమైతే బిర్యానీ చేసుకోవాలని వస్తాం కానీ కొలతకైతే ఏం తీసుకోలేదు. ఆఖరికి ఇక్కడైతే మేము ఒక వాటర్ బాటిల్ని అయితే కో కోసి ఆ వాటర్ బాటిల్లోనే రైస్ని అయితే కొలిసి బాటిల్తో అయితే ఈ విధంగా అయితే రైస్ కొలుసుకున్నాం ఫ్రెండ్స్. అదే అలా ఉంటుంది మాతోటి. బిర్యానీ చేసుకోవాలనుకుంటే సరిపోదు, దానికి కావాల్సిన సామాన్లు కూడా తీసుకొని వెళ్ళాలన్నమాట. కంగారు కంగారుగా వస్తాం కానీ ఇక్కడ బోల్డన్ని సామాన్లు తీసుకురాలేదు. బిర్యానీ చివరికి ఎలాగొస్తుందో తెలియదు. వీడియోని అయితే చివరి దాకా. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మా ఇద్దరు ఫ్రెండ్స్ మంట పెట్టండి అంటే మంట పెట్టడం తక్కువ, వీళ్ళు బిల్డప్ ఇచ్చేది ఎక్కువ. నాకు ఇక్కడ పనులన్నీ నాకు అప్పు చెప్పేశారు. నేనైతే బిర్యానీతో పాటు మేము కవ్వ పుల్లలు కూడా చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇదిగో మేమైతే ముందుగా ఉప్పు కారం అంతా కలుపుకొని రెడీ చేయండి రా అంటే బద్దకస్తులు అనమాట బాగా. నువ్వే చేయి నువ్వే చేయి అని ఆఖరికి నా మీదకి నెట్టేశారనమాట. ఇంకా సరేలే వీళ్ళతో జరిగేదేం లేదని చెప్పేసి నేనే కవ్వ పుల్లలకి అయితే రెడీ చేస్తున్నాను. వాళ్ళిద్దరికి మంట పెట్టండి అంటే ఆడుకొని దెబ్బతున్నారు అక్కడ. ఫ్రెండ్స్, మనం ఇలాంటి ప్రదేశాలకు వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చూస్తున్నారు కదా ఈ గొంగళ పురుగులు ఎలా ఉన్నాయో. ఈ ఈ కన్ను చూసుకోకుండా మన చేతులకు కానీ టచ్ అయినట్టయితే చేతుల్లో దద్దుర్లో వచ్చేసి బాగా దురద పెట్టి మొత్తం కురుపుల్లో వచ్చేస్తాయి ఫ్రెండ్స్. అలాగే చూస్తున్నారు కదా మా ఊర్లో ఉన్న ఈ అందమైన వాటర్ ఫాల్స్ ఎంత బాగుందో చూడండి, చాలా అద్భుతంగా ఉంది కదండి. నేను ఎక్కువ చెప్తున్నాను అనుకుంటున్నారేమో, మీరు కానీ ఖచ్చితంగా చూస్తే ఈ ప్లేస్ని అయితే వదిలిపెట్టారండి. చూస్తున్నారు కదా వాటర్ ఫాల్స్ ఎలా ఉందో. వాటర్ ఫాల్స్ మా గ్రామం దగ్గర ఉందని చెప్పడం కాదండి, నిజంగా చాలా బాగుంటుంది. ఒకసారి కానీ ఇక్కడికి మీరు వచ్చినట్టయితే కానీ ఖచ్చితంగా వాటర్ ఫాల్స్ దగ్గర నుంచి అయితే త్వరగా వెళ్ళడానికి అయితే ఇష్టపడరండి. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ మీకు గ్యారంటీ ఇవ్వగలను. చూస్తున్నారు కదా, ఇలా చక్కటి వాతావరణం దగ్గర ఇలాగ వంట చేసుకొని తినడం ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మేమైతే చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం, ఇన్నాళ్ళకైతే మాకు అందరికీ ఇదైంది. ఒక పక్క మా ఫ్రెండ్స్ కర్రలు తెస్తున్నారు, ఒక పక్క మా ఫ్రెండ్ వంట చేస్తున్నారు. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ సీసాలు ఎలా పగల కొట్టేశారో. వాటర్ ఫాల్స్కి వెళ్ళినప్పుడు మందు తాగడం తప్పు అని నేను చెప్పట్లేదు, కానీ తాగిన తర్వాత సీసాలు అయితే ఏదైనా ఒక దగ్గర అయితే భద్రంగా పెట్టండి. కానీ ఇలాగైతే సీసాలని పగలయ్యడం మంచిది కాదని నా ఉద్దేశం ఫ్రెండ్స్.
తమ్ముళ్ళు అయితే పైకి వెళ్ళిపోతున్నారు. డార్లింగ్ రే వీడియో యూట్యూబ్ లో వచ్చేస్తుంది రోయ్. ఏ అదే చెప్పాను నీకు.
చూడండి ఫ్రెండ్స్, మా అబ్బాయి ఒరే బొగ్గులు చేసి కవ్వ పుల్లలు కాల్చురా అంటే మంట పెట్టి మంటలో కాల్చేస్తున్నాడు ఈ కవ్వ పుల్లలు. తర్వాత ఎలా ఉంటాయో తెలియ, తినాలో తినకూడదో కూడా తెలియట్లేదు ఫ్రెండ్స్. మేమైతే మొత్తానికి మేము చేయాలనుకున్న కుండ బిర్యానీ అయితే ఫైనల్గా అయితే తయారు చేసేసాం. చూడాలి అంతా ఒక పది నిమిషాల తర్వాత ఈ మూత తీసి చూసిన తర్వాత మేము అనుకున్నట్టు చేసామో లేదో కానీ మాకు తెలీదు ఫ్రెండ్స్. ఇక్కడ రండి, పైన ఉన్న రెండో స్టెప్ వాటర్ ఫాల్స్ కూడా చూసేద్దాం ఏ విధంగా ఉందో. ఫ్రెండ్స్ ఇప్పుడు దాకా కింద ఉన్న వాటర్ ఫాల్స్ అని చూపించాను కదా, రండి ఇప్పుడు పైన ఉన్నది కూడా చూసేద్దాం. కింద ఉన్నది అయితే ఈ విధంగా ఉంది. పై దానికి వెళ్ళాలంటే కొంచెం చిన్న గొప్పెక్కాల్సి ఉంటుంది అనమాట. కొంచెం ఎక్కే ముందు కొంచెం జాగ్రత్త ఎక్కాలి, ఎందుకంటే ఈ మర్రి చెట్టు ఊడల మధ్యగానే పై దానికైతే దారి అనమాట. కొంచెం చెప్పులు మంచి వేసుకొని రావడం మంచిదన్నమాట. కాలు జారిపోతుంటే ఎక్కేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఎక్కాలి, లేదంటే పడితే మొత్తం రాయిగా. చూశారు కదా, ఇదంతా వాటరే, మొత్తం నాసు పట్టేసి ఉందన్నమాట. చూస్తున్నారు కదా, మొత్తం నాసి చూడండి ఎలా ఉందో రాయి, మొత్తం నాసు పట్టేసి మొత్తం ఊటలు అనమాట. ప్రతి దగ్గర ఊటలు తేలిపోతున్నాయి. చూస్తున్నారా వాటర్ ఎలా కారుతుందో. పైదానికి వెళ్ళాలంటే కొంచెం ఇదంతా చూసుకొని వెళ్ళాలన్నమాట. మొత్తం జారు జారుగా ఉంటుంది ఈ ప్రదేశం అంతా పైదానికి ఎక్కేదాని దగ్గర. చూస్తున్నారు కదా, ఇలాగే వెళ్ళాలి. తర్వాత ఏంటంటే ఈ పైదానికి వచ్చేటప్పుడు ఈ గట్టు మీదుగానే రావాలన్నమాట. కొంచెం జాగ్రత్తగా రావాలి, పొరపాటున కాలు జారిందంటే ప్రాణాల మీదకి వచ్చేస్తుంది అనమాట. చూసారా, చిన్న అంచు మీదుగా రావాలి. పైన చూసారు కదా, ఆల్రెడీ స్కూల్ పిల్లలు ముందుగా పైకి వస్తారు కదా. ఇలా అయితే మేము కింద నుంచి రాకముందే స్నానాలు చేస్తారు. మళ్ళీ టైం అయిపోతుందని స్నానాలు చేసి అయితే వాళ్ళు స్కూల్కి రిటర్న్ అయిపోయారు అనమాట. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇదైతే పైన ఉన్నదన్నమాట, రెండో స్టెప్ ఇది. చూడండి ఫ్రెండ్స్, వాటర్ ఫాల్స్ అయితే చాలా అద్భుతంగా ఉంది కదా. ఫ్రెండ్స్, ఈ వాటర్ ఫాల్స్ చూస్తుంటే మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. అలాగే మా ఊరు పక్కన ఉన్న ఈ వాటర్ ఫాల్స్ అయితే చాలా రోజుల నుంచి వీడియో చేసి అయితే చూపించాలనుకుంటున్నాను. ఇన్నాళ్ళకైతే ఈ వీడియో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూసిన వెంటనే వాటర్ ఫాల్స్ ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. చూస్తున్నారు కదా, చుట్టూ దట్టమైన కొండలు అనమాట. ఈ దట్టమైన కొండల్లో అయితే ఈ అందమైన దోనుగుమ్మల వాటర్ ఫాల్స్ అయితే ఉందండి. చూస్తున్నారు కదా, ఎటు చూసినా పచ్చని చెట్లు, దట్టమైన అడవి అనమాట. ఈ అడవి మధ్యలో అయితే ఈ అందమైన వాటర్ ఫాల్స్ ఉందండి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఈ చెట్టు పైన దగ్గర కూడా చూస్తున్నారు కదా, జలపాతం అని చాలా బాగా చెక్కారండి. చూస్తున్నారు కదా, జలపాతం అని అయితే ఇది కత్తితో చెక్కినట్టున్నారు. అలాగే వాటర్ ఫాల్స్ చూస్తున్నారు కదండి, ఎంత అద్భుతంగా ఉందో. నిజంగా మీకు నా వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానండి, ఇక్కడ మీరు వచ్చి నిజంగా మీ కళ్ళతో చూసినట్టయితే కానీ చక్కటి వాతావరణం నుంచి అయితే మీరు వెళ్ళటానికి అయితే ఇష్టపడారండి. ఎందుకంటే ఇక్కడున్న వాతావరణం కానీ ఇక్కడున్న ఈ ప్రదేశం కానీ అంత బాగుంటుందండి చూడటానికి అయితే. మీకు అంత త్వరగా వెళ్ళడానికి కూడా ఇష్టపడరు. నిజంగా ఈ వాటర్ ఫాల్స్ చూ చెప్పుకోవడానికి అంత బాగుంటుందండి. అంటే ఇంకా డెవలప్మెంట్ కాక చాలా మందికి కొంచెం వచ్చే రూట్ బాగోలేకపో, లేదంటే ఇది డెవలప్మెంట్ లేక ఇక్కడికైతే జనాలు అయితే రావట్లేదు కానండి. అయితే జనాలు వస్తారు, ఇంకా ఎక్కువగా పబ్లిసిటీ అవ్వలేదు. కాకపోతే ఈ వాటర్ ఫాల్స్ చూడటానికి అయితే మాత్రం నిజంగా రెండు కళ్ళు సరిపోవండి, అంత బాగుంటాయి. నిజంగా నా వీడియో చూశాక కానీ మీకు చూడాలని ఇంట్రెస్ట్ ఉంటే మీకు ఈ వాటర్ ఫాల్స్కి వెళ్ళే దారి తెలియకపోతే ఖచ్చితంగా నాకైతే కాంటాక్ట్ అవ్వండి. నేనే దగ్గరుండి తీసుకొని వెళ్ళి ఈ వాటర్ ఫాల్స్ని అయితే మీకు చూపిస్తాను. నిజంగా చెప్తున్నాను, ఈ వాటర్ ఫాల్స్ మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు నచ్చుతుందండి, నేనైతే గ్యారంటీ ఇస్తున్నానండి. వాటర్ ఫాల్స్ చూడటానికి అంత బాగుంటుంది. ఈ చుట్టుపక్కల ఉన్న ఈ ప్రదేశాలు కానీ ఇక్కడ ఉన్న వాతావరణం కానీ నిజంగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. విజిట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మేము చేసుకున్న ఈ కుండ బిర్యానీ కూడా రెడీ అయిపోయిందండి. చూసేద్దాం రండి మా కుండ బిర్యానీ ఎలా ఉందో. అలాగే మా వంటకి మీరు ఎన్ని మార్కులు ఇస్తారో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మొత్తానికి చూద్దాం, మా ఫ్రెండ్ అయితే తీస్తున్నాడండి మూత. చూద్దాం బిర్యానీ ఎలా వచ్చిందో. మొత్తానికి మొదటిసారి చేసామన్నమాట కుండ దమ్ బిర్యానీ. చూసేద్దాం ఏ విధంగా ఉందో. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే వచ్చిందండి మొత్తానికి దమ్ బిర్యానీ అయితే ఈ విధంగా చేసుకున్నాం మేము. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం చేసుకోవాలని. ఇన్నాళ్ళకైతే మా కల నెరవేరిందనమాట. ఈ వాటర్ ఫాల్స్ దగ్గర.
Okay okay.
Super super. కొంచెం రోస్ట్ అయింది కానీ పర్లేదు, బాగానే ఉన్నాయి. మా ఫ్రెండ్షిప్ డే స్పెషల్ అన్నమాట. దమ్ బిర్యానీ ప్లస్ తగపుల్లలు అయితే చేసుకున్నాం. ఇదిగో మా ఊరు వాటర్ ఫాల్స్ దగ్గర చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మా వాటర్ ఫాల్స్ అయితే విజిట్ చేయండి. Happy friendship day,
happy friendship day friends. అందరూ ఫుల్గా ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్.
కిచిడి బాగుంది ఫ్రెండ్స్.
ఓ ఫ్రెండ్స్, బిర్యానీ, కుండ బిర్యానీ ఫ్రెండ్స్. అర కేజీ అంటే సరిపోనా?
దిగుదామా?
పెద్దలు పడుకొని.
మొత్తానికి మా వరగాడు అయితే కడుగుతున్నాడు. లాస్ట్ ఎండింగ్ అయిపోయింది.
నేనైతే గుర్తు చెప్తున్నాను వారాన్ని.
ఆరతి గై కాదు డార్లింగ్, ఆరతి గై కొనువే, అదేదో ఉంటది కదా, ఆరతి గై కొనువే, ఆరతి గై కొనువే నా తల్లి, ఆరతి గై కొనువే. మస అంటుకొని ఎక్కుతుంది బయట తోమపోతే పట్టుకునేటప్పుడు.
అవును, ఇది బయట కుండమని బయట తోముతారా?
అది అది అలా చెయ్యాల, మామూలుగా లేదు. ఇదిగో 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 మనోడే చూడు, డబ్బులు మిగిలించేసుకుంటున్నాడు ఇలాగే.
వాడు కావాలనే చెప్తున్నాడా అలాగా? కావాలని
లేదు లేదు, అది వేరే జల్లేస్తున్నా జాగ్రత్త.
ఓ కావాలని.